మే నెల మాస ఫలితాల్లో Simha Rasi వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో మా, మీ, ము, మే, మోటా, టీ, టు, టే అనే అక్షరములు గల వారికి ఈ Simha Rasi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో ఈ Simha Rasi వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో కేతు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. భాగ్యస్థానంలో రవి సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. వ్యయస్థానంలో వ్యయస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. అయితే ఈ Simha Rasi వారికి గత నెల కన్నా కూడా ఈ నెల చాలా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఆటంకాలు ఏర్పడినా ఇప్పుడు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా విదేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శక్తికి మించి కష్టపడతారు. అయితే కొత్త కొత్త గృహ నిర్మాణాలు ప్రారంభం చేస్తారు. కొత్త కొత్త గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు రకరకాల కొనుగోలు చేయటం జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది. మంచి లాభాలు పొందడం కోసం కష్టపడతారు. అలాగే బంగారం, వెండి, రక ఎలక్ట్రానిక్ పార్ట్స్, మంచి వస్తువులు కొను కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పొలాలు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేస్తారు. అన్ని విధాలుగా మంచి లాభదాయకంగా ఉంది ఈ Simha Rasi వారికి ఈ మాసం అంతా కూడా. భవిష్యత్తులో భవిష్యత్తులో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంటుంది. అలాగే మీ కెరీర్ పరంగా కూడా చాలా బాగుంది. అలాగే కుటుంబ పరంగా అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచనలు ఉన్నాయి. తీర్థయాత్రలను దర్శిస్తారు సకుటుంబ పరివారంగా. అలాగే ఇతరులకు సహాయం చేసేటువంటి మంచి గుణం మీకు ఉంటుంది. నీతిగా నిజాయితీగా నడుచుకోగలుగుతారు. పేద సాధనకు మీకు తగిన విధంగా సహాయం చేయడం కూడా జరుగుతుంది. సినిమా రంగంలో వాళ్ళకి, టీవీ రంగంలో వారికి, మీడియా రంగంలో మంచి బాగా కలిసి వస్తుంది. అలాగే విహారయాత్ర కూడా చేస్తారు. అలాగే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మంచి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి సూచన కనిపిస్తున్నాయి. స్త్రీలు కాస్మెటిక్స్, బంగారం ఆభరణాలు, అలాగే మీకు ఎప్పటి నుంచో కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలన్నీ కూడా ఇప్పుడు తీర్చుకోగలుగుతారు ఈ మాసంలో. ప్రేమించిన వ్యక్తులు ఆ వ్యక్తులతోటి మీకు కావలసినవి కూడా కొనుక్కోగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. అలాగే విద్యార్థులు విదేశాలకు యూనివర్సిటీలో సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీరు అనుకున్న సీట్ని తప్పకుండా పొందగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకు మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబం పరంగా కొంత ఖర్చులు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అప్పులు అన్నీ కూడా కొన్ని తీర్చగలుగుతారు. అనవసరం అవసరమైతేనే అప్పులు చేసుకోండి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి మంచి లాభాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో పెద్దలకు పిల్లలకు కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇళ్ల స్థలాలు, పొలాలు, విల్లాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరికి పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగ కార్యాలయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం కాని స్త్రీలకు వివాహ యోగం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మంచి మంచి ఫలితాలు పొందాలనుకుంటే వీరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి. పేదలకు అన్నదానం చేయండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. బీద సాధులకు కొంత సహాయం చేయండి. అలాగే మీకు ఇంకా అధికమైన ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. వాటిని వాడుకోండి. జాబ్ లేని వాళ్ళు జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. బిజినెస్ పరంగా ఉన్నవారికి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. కాన్సన్ట్రేషన్ తక్కువగా చదువులో వెనకబడుతున్న పిల్లలకు మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. థైరాయిడ్ ఉన్నాయి. ఆల్కహాల్ మానలేని వాటి లేనిటువంటి వారికి ఆల్కహాల్ మాన్పించడం కోసం ఆల్కహాల్ ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత షుగర్ తగ్గడానికి షుగర్ ఆయిల్స్ ఉన్నాయి. పెయిన్ ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్కి సంబంధించి షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. తప్పకుండా మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మంచి ఫలితాన్ని పొందండి. మీరు పది మంది చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ చే చోలా అనే అక్షరాలు గల వారికి, లీ లు లేలో అనే అక్షరములు గల వారికి, ఆ అనే అక్షరములు గల వారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. ఈ మేషరాశి వారికి ఈ నెలంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. శ్రమకు తగినటువంటి ఫలితం దక్కకపోవచ్చు. అలాగే ఎంత కష్టపడినా ఆటంకముల మూలంగా ఫలితాలు కొంత రాకుండా ఉంటాయి. అలాగే ఈ మాసంలో కొంత గొడవలకు, కొట్లాట్లకు దూరంగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. ఎదుటివాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మీరు ఓపిక, సహనంతో ముందుకు సాగండి. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరో కొత్త వ్యక్తి మీ ఇద్దరి మధ్యన కొంత గొడవలు సృష్టించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వారి మాటలు నమ్మద్దు. అలాగే ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఆచితూచి మాట్లాడుకోండి, ముందుకు సాగండి. మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. వాటిని మీరు చేజార్చుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాటిని చేజారిపోకుండా కాపాడుకోండి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు, జీవితంలో ముందుకు సాగేటప్పుడు ఒకటికి పదిసార్లు నిర్ణయించుకొని ఆ వ్యవహారాన్ని ముందుకు సాగే విధంగా చూసుకోండి. స్థిరాస్తులు కొనేటప్పుడు కానీ, రిజిస్ట్రేషన్లు చేయించుకునేటప్పుడు కానీ ఆ కాగితాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అవి ఎవరి పేరు మీద ఉన్నాయి, ఇవన్నీ ఒకటికి పదిసార్లు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చాలా మంచిది. మీకు మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిప్పేటువంటి సంఘటనలు ఏర్పడతాయి ఈ నెలలో. విద్యార్థులకు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. అయినప్పటికీ కొన్ని ఆటంకాలు మటుకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఈ నెలంతా కూడా నరదృష్టి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ మాసంలో సంఘంలో బంధువులతోనూ స్నేహితులతోనూ శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించండి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. మీరు నిరుత్సాహపడవద్దు. ఏ పనినైనా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే చాలా బాగుంటుంది. అలాగే కుటుంబానికి దూరంగా గడపవలసినటువంటి కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణ వల్ల రిపీట్ ప్రయాణాల వలన కొంత అలసట, మానసికంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు వివాదాలు ఏర్పడతాయి. అంటే పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి వ్యాపారాల్లో కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. బయట ఆహార పదార్థాలు తీసుకోకండి. ఆ బయట ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మెడిటేషన్ ఎక్కువగా చేసుకోవడం వల్ల మానసిక శాంతిని పొందగలుగుతారు. మితిమీరిన ఖర్చులు కుటుంబంలో ఎక్కువగా ఉంటాయి. ఇతర దేశాలకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆర్థిక పరంగా. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి చిన్న చిన్న పనుల్లో కూడా ఆటంకాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో. కుటుంబంలో పిల్లల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి పేరెంట్స్కి. అలాగే విలువైన వస్తువులు కూడా కొన్ని చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వివాహ ప్రయత్నాలు కూడా వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమించిన వారి వలన కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్క పర్యాయము ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు కుటుంబంలో కొన్ని చికాకులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇటువంటి అన్నీ పోవడం కోసం మీరు శనీశ్వరుణ్ణి ఆరాధించాలి, తైలాభిషేకం చేసుకోవాలి, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి. అలాగే మీకు ఈ పరిహారాలతో పాటు మీకు తొందరగా ఫలితాలు రావాలి అంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. సూర్యుడికి కానీ మొత్తం నవగ్రహాల ఆయిల్స్ మీరు వాడితే ఈ వాటి వల్ల మంచి ఫలితాలు, అంటే త్వరగా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అండ్ అలాగే షట్చక్రాలకు సంబంధించినవి, షుగర్కి సంబంధించినవి, తర్వాత థైరాయిడ్కి సంబంధించినవి, మంచి జ్ఞాపక శక్తి పొందడం కోసం పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఎక్కువ ఆల్కహాల్ మానలేకపోతున్నారా వాళ్ళకి తగినటువంటి ఆల్కహాల్కి సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అద్భుతంగా పనిచేస్తాయి. మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ మీకు వస్తుంది. సర్వే జన సుఖినో.